మనం ఎక్కడ వీలైతే అక్కడ ఫార్మర్ దగ్గర నుంచి ప్రొక్యూర్ చేయడానికే ట్రై చేస్తున్నామండి. డైరెక్ట్గా ఫార్మర్ దగ్గర నుంచి ప్రొక్యూర్ చేస్తున్నాము. నువ్వులు, ఎస్పెషల్లీ నువ్వులు అయితే మనము పొదిలి సైడ్ కూడా వెళ్తున్నాము. మార్కాపురం, పొదిలి అటు సైడ్ వెళ్తున్నాము. మనకి ఇక్కడ సత్తెనపల్లి దగ్గర దొరుకుతున్నాయి నువ్వులు, డైరెక్ట్గా ఫార్మర్స్ దగ్గర నుంచి తీసుకొస్తున్నాము. కొబ్బరి ఒక్కటి మాత్రమే మనము కర్ణాటక నుంచి తెప్పిస్తున్నాము. ఎందుకంటే మన ఆంధ్రాలో కొబ్బరి చాలా తక్కువైపోయింది. అండ్ మా అందరికి వచ్చేది కూడా కర్ణాటక నుంచి, తమిళనాడు నుంచి వస్తుంది. సో మనం కూడా డైరెక్ట్గా డీలర్ దగ్గర నుంచి తెప్పిస్తున్నాము. పల్లి కూడా 80% ఫార్మర్స్ దగ్గర నుంచి ప్రొక్యూర్ చేస్తున్నాం. మనము మొన్న తెలంగాణ నుంచి తీసుకొచ్చాము. అండ్ అనంతపూర్ డైరెక్ట్గా వెళ్తున్నాము. ఇంకెక్కడైతే మనకి ఎప్పుడన్నా అన్ సీజన్ ఉన్నప్పుడు, ఎప్పుడైతే దొరకట్లేదు, మనకు కావాల్సిన క్వాలిటీ ఫార్మర్ దగ్గర లేదు అనుకుంటాం, అప్పుడు మాత్రమే డీలర్ని అప్రోచ్ అవుతున్నామండి. అండ్ మనకు వచ్చేది మొత్తం కంప్లీట్గా ఇక్కడ అంటే మన కాన్సెప్ట్ ఏంటంటే అండి, మా ఆయిల్ వచ్చేసి బుల్ని కాపాడాలి, రూరల్లో ఉన్న ఉమెన్కి ఎంపవర్మెంట్ ఇవ్వాలి, అండ్ ఫార్మర్కి ఫ్రెండ్లీగా ఉండాలి, అండ్ ఫార్మర్ని ఎంపవర్ చేయాలి, అండ్ ఎర్త్ని ప్రొటెక్ట్ చేయాలి.